Welcome to R five T V news. Kadapa జిల్లా ఎర్రగుంట్ల మండలం పరిధిలోని వలసపల్లి గ్రామంలో ఉదయం మట్టి మిద్దె కూలి నల్లబల్లి వీరమ్మ అనే వృద్ధురాలు మృతి చెందడం జరిగింది. ఊరికి అతి సమీపంలో ఉన్న జువారి సిమెంట్ ఫ్యాక్టరీ బ్లాస్టింగ్ వల్ల ఈ ప్రమాదం చోటు చేసుకుందని వలసపల్లి గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. సంఘటన స్థలానికి Zuari chief security officer Nagamalleswararao వచ్చి పరిశీలించారు.
నాగమల్లేశ్వరరావు మాట్లాడుతూ స్పెషల్ టీమును పిలిపించి పరిశీలించిన అనంతరం మృతురాలికి న్యాయం చేస్తామని ఆయన తెలిపారు. ఈ విషయం తెలిసిన వెంటనే ఎర్రగుంట్ల సిఐ విశ్వనాథ్ రెడ్డి, ఎస్ఐ నాగమురళి బృందంతో అక్కడికి చేరుకుని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఫోన్ చేయొచ్చు, మిగతా మేము చూసుకుంటాము. అది అది చాలు. అది చెప్పినావు కదా, న్యాయం జరగకపోతే లోపలికి వచ్చాక నువ్వు అడ్డుకోవద్దు అంటున్నావు.
పోతే మీకు మేలు.
అనుకుంటే మానవత్వం ఉంటే ఇయ్యద్దు, ఇయ్యకపోతే లోపలికి వచ్చి ఏమన్నా చేస్తే మీరేమన్నా వద్దంటనా? అది రిపోర్టు సిఐ సార్ వరకే రిపోర్టు. మళ్ళా నువ్వు వాడి ఇంజనీరింగ్ అసిస్టెంట్ పిలుచుకొని వచ్చి మొత్తం అంతా భూతద్దాలతో చూసంటే రిపోర్ట్ ఏం రాదు. కొత్తగా వచ్చాడు ఆయన, చేపించా చేపి ఏరా ఏం సార్ పేరు?
గ్రామం అంటే ఈ విధంగా ఉండేది ఒకసారి అబ్జర్వ్ చేయాలి.
ఏమి అంతా ఇప్పుడు కోర్టు
ఇక్కడ ప్రజలు కష్టపడుకుంటే
ఏమైతుంది?
ఉండి సార్ వచ్చినారు, ఎంక్వైరీ చేస్తున్నారు, వెరిఫికేషన్ చేస్తున్నారు, అయిపోతుంది నెల.
నలభై ఏళ్ళు సర్పంచ్ ఉండి ఊర్లోకి
ఇదే ఊరు దత్తత గ్రామాలు సార్, వలసపల్లె, తుమ్మలపల్లె, పెదలపాడు, మూడు దత్తత గ్రామాలు.
ఈ రోడ్డు ఈ ఊర్లోకి వచ్చిందంటే ఈ ప్రకారం
ఆ ఊర్లోకి వెళ్ళి చూడండి, ఈ ఒక్క ఊరు చూడండి.
వాటర్ ట్యాంక్ ఉందంటే ఈ ప్రకారం ఇప్పుడు
ఎండాకాలం వచ్చే నీళ్ళు లేవు సార్.
పంచాయతీ పుట్టినప్పటి నుంచి దూరం ఉన్నాయి సార్.
దత్తత గ్రామం కాబట్టి దత్తత పుత్రుల మధ్య ఉన్నామన్నమాట, అంతే. ఏమి ఇదేం సొంత పుత్రుల మధ్య లేమన్నమాట.
ఇది మూడు నాలుగు ఎకరాలు ఉంది సార్.
యాడున్నాయి సార్ అన్ని? మళ్ళీ ఉండే నీళ్ళు కూడా ఆడ బ్లాస్టింగ్ మందు కలుషితమై నీళ్లు డబ్బులు.